Hi Bhavani, good morning.
Good morning.
ఏంటి?
ఇంకా నిద్ర మొగ్గ కూడా ఇంకా వదలలేదు.
పొద్దు పొద్దున్నే మీ ఆయన కోసం క్యారేజీ ప్రిపేర్ చేస్తున్నావా?
క్యారేజ్ అనమాట. కాకపోతే ఏంటి అంటే మొన్న చెప్పాను కదా, సింపుల్ వేలో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను బ్యాచిలర్స్ అయినా అని.
బ్యాచిలర్స్ కోసం.
ఈరోజు నీ క్యారేజీ కోసం నేను అదే చేస్తుంటే గుర్తొచ్చిందనమాట. ఓకే, ఎలానో చేస్తున్నాను కదా, వీడియో తీసి పెడదాము అని చెప్పేసి ఒక చిన్న వీడియో. ఏమనుకోకండి, అంత నిద్రమత్తులా ఉంటుంది, కానీ కర్రీ మాత్రం బాగానే చూపిస్తాను చూడండి.
ఓకే.
మీరు కూడా అన్నీ ఇలా తెచ్చేసి అన్నీ ఒక ఇట్లాంటి పోపుల డబ్బా లాంటి దాంట్లో అన్నీ వేసేసుకున్నారనుకోండి, ఇవే అన్నిటికీ మనకు వస్తాయి. మనకి స్పైసెస్ కదా, బిర్యానీకి పులావ్ వండుకోవాలన్నా మసాలా కర్రీస్ వండుకోవాలన్నా ఇక వెతుక్కోవాల్సిన అవసరం లేదనమాట. ఒకసారి అన్నీ తెచ్చేసి నింపుకున్నామంటే చాలా అంటే చాలా రోజులు వస్తాయి. ఇవి నేను ఎప్పుడో సంక్రాంతికి కూడా ఇంకా ముందే తీసుకొచ్చుకున్నవి, అందుకే ఎండింగ్ ప్రాసెస్లో ఉన్నాయి అన్నమాట ఇవి. ఇప్పుడు షాజీరా, కొంచెం షాజీరా, 2 లవంగాలు, ఒకటి ఆలుక, ఒక దాల్చిన చెక్క. ఇవన్నీ కూడా మేము ఎక్కడి నుంచి తీసుకురావాలి, మాకు దొరకవు అని అనుకుంటే మీరు
డిమార్ట్.
మీకు 10 రూపీస్ 20 రూపీస్ ఉంటుంది పలావ్ దినుసులు ప్యాకెట్, దాంట్లో ఇవన్నీ వచ్చేస్తాయి. అవి అయినా సరే ఒక వన్ టైం యూస్కి సరిపోతాయి అన్నమాట. ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే ఆకైతే చాలా ఉంటుంది, అవి అలా కూడా వాడుకోవచ్చు. ఇంకింతే, ఇంకా అవి బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు నాకేంటంటే నిన్న నైటే చికెన్ తీసుకొని వచ్చారు. దానివల్ల ఏంటి అంటే నేను నైట్ మీకు చూపించలేదు. చికెన్ని క్లీన్ చేసి పెట్టుకొని ఇందులో సాల్ట్, పసుపు, కారం మూడు వేసేసి కలిపి పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే చికెన్ అనేది కొంచెం టెండర్గా కుక్ అవుతుంది, అంటే సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఇందులో ఆయిల్లో వేసుకోవాలి. జస్ట్ సిమ్లో పెట్టేసి ఇందులో నుంచి వాటర్ అనేది వచ్చి కుక్ అవ్వాలన్నమాట. మనం ఇందులో వాటర్ కానీ ఇంక ఏమి వేయమన్నమాట. ఈ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
నేను ఓన్లీ ఉప్పు, కారం, పసుపు ఈ మూడు మాత్రమే కొంచెం కొంచెం వేసి మ్యాగ్నేట్ లా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. మ్యారినేట్ చేసేసి ఇంక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేద్దాము. ఇందులో నుంచి వాటర్ అంతా బయటకు రిలీజ్ అవుతుంది. ఇలాగా వాటర్ అంతా కూడా ఆవిరైపోవాలన్నమాట. జస్ట్ మనం ఇందులో ఏం వేసాము, ఆయిల్ వేసేసాము, కొంచెం బిర్యానీ దినుసులు వేసేసాము, సాజీరా అవి. తర్వాత చికెన్లో కలిపి పెట్టుకున్న ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టుకొని అది ఇందులో వేసేసాం అనమాట. వాటర్ అంతా కూడా వచ్చి ఆవిరైపోయింది వాటర్. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి పచ్చివాసన పోయేదాకా వాటిని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్, అసలు బ్యాచిలర్స్ అయినా సరే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. వేసి ఇందులో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోవాలి. నేను ఇందులో కూడా పచ్చిమిర్చి చివర్లోనే వేస్తానండి. నేను చికెన్ ఏది వండినా సరే చికెన్ వరకు మాత్రం నేను పచ్చిమిర్చి అనేది చివర్లోనే వేస్తాను. దాని ఫ్లేవర్ అనేది చికెన్కి అప్పుడు బాగుంటుంది పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా అనమాట, హోమ్ మేడ్ గరం మసాలా ఇది, అంత ఘాటు ఏమి ఉండదు. కొంచెం ఇది కూడా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇందులో మనం ఏ ఆనియన్స్, టమాటాస్ ఏం వేయట్లేదు, సింపుల్ ఫ్రై అనమాట.
నేను మీకు దమ్ బిర్యానీ ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను కదా, నేను ఈసారి మీకు ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేసుకోవాలి అనేది నేను వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న క్లిప్ అనేది మిస్ అయ్యింది. నేను ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కారం వేసాను. ఆ క్లిప్ అనేది కొంచెం మిస్ అయ్యింది, ఏమనుకోకండి. 2 పచ్చిమిర్చి వేసాను, తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కారం వేసాను. ఇవి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇలానే అన్నీ పట్టేలాగా సాల్ట్ అవి సరిపోయినాయో లేదో చూసుకొని ఇలా ఒక 5 మినిట్స్ ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేదు అంటే అడుగు పట్టేసుకుంటుంది. 5 మినిట్స్ కనుక ఇలానే చేసేసాము అంటే కలిపేసుకుంటే tasty tasty chicken fry, simple way, చాలా సింపుల్, ఏం పెద్దగా ఏం అవసరం లేదు, ఏం శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. సింపుల్గా బ్యాచిలర్స్ చేసుకోవచ్చు, ఇంట్లో మనం చేయొచ్చు, ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది ఇది కూడా. ఇంక ఇంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇలా రావాలన్నమాట. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో ఫ్రై. ఇంకా అంతే అయిపోయింది, గ్యాస్ ఆఫ్.